హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ అలా పోలి స్వర్గం పూజ అందరు చేసుకున్నారు కదా, నేను కూడా చేశాను. మొట్టమొదట అయితే నేను మా దేవుడి ఫోటోలన్నీ శుభ్రం చేసి కడుక్కొని ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. తర్వాత తులసి కోట వద్ద కూడా ఈ విధంగా దీపాలన్నీ మా చిన్న బాబాయ్ మాల వేసుకున్నాడు కదా, స్వామి చేత దీపాలని ముట్టించిన. దీపాలు ఒకటి 33 వత్తులు నేను ముట్టించిన, 365 వత్తులు మా స్వామి చేత అంటించిన. ఇక ఈ స్వామి వచ్చేసరికి నేను గణపతి దేవుడిని అష్టోత్తరము, కార్తీక దామోదర అష్టోత్తరము, తులసి అమ్మవారి అష్టోత్తరము చదువుకొని అన్నీ రెడీ చేసిన. మా స్వామి గుడికి పోయి వచ్చేసరికి అయితే రెడీ చేసి పెట్టాను. రాగానే దీపాలు ముట్టించి కొబ్బరికాయ కొట్టి స్వామి చేతిని కొబ్బరికాయ కొట్టించిన. కొబ్బరికాయ కొట్టిండు మా స్వామి. దీపాలు అయితే మేము కొబ్బరికాయ కొట్టి అటొక పక్క ఇటొక పక్క పెట్టమని నేను ఇట్లా చెప్తే చిన్నగా పూజ అయితే చేసిండు. ఆ తర్వాత మేము దీపాలను అయితే నీళ్ళల్లో పోలి స్వర్గం కథ చెప్పుకొని దీపాలు అయితే వదులుకున్నాము. స్వర్గ కథ విన్నాక కొబ్బరికాయ కొట్టి ఈ విధంగా దీపాలు వదులుకున్నాము. తర్వాత హారతి మా స్వామి చేతనే ఇప్పించిన హారతి ఈ విధంగానైతే హారతి అయితే ఇచ్చిండు.
వెనుకకు ముందు కానీ
మా స్వామి చేతనే హారతి ఇస్తే మంచిది కదా అనేసి హారతి అయితే ఇప్పించిన.
అట్లనే ఇంట్లో ఇచ్చిరా నాన్నగా.
ఈరోజు అందరి దేవుళ్ళని ఇట్లా హారతి ఇచ్చి అలంకరణ అయితే నాకు తోచిన విధంగా అయితే చేసుకున్నాను. తర్వాత దేవుడికి దండం పెట్టుకున్న, హారతి తీసుకొని దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంటి లోపల కూడా హారతి ఇచ్చి దండం పెట్టుకున్న దేవుడికి. ఇంకేనండి, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అందరు ఈ విధంగానే జరుపుకుంటున్నారని నేను అనుకుంటాను. ఓకే మరి, బాయ్ మరి.